హాయ్ అండి, నేను శ్రీలతని. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఎప్పుడూ కోరుకుంటాను. Welcome back my YouTube channel S S Entertainments. ఈరోజు మనం జ్యోతిర్లింగం మరియు శక్తిపీఠమైన శ్రీశైలం గురించి మాట్లాడుకుందామండి. మేమైతే శ్రీశైలం స్టార్ట్ అయ్యామండి. శ్రీశైలం వెళ్ళే రూట్లో మేము డిండి మించి వెళ్ళామండి. అక్కడ dindireservoir కనిపించింది. మేము మార్నింగ్ శ్రీశైలంకి సెవెన్ థర్టీకి స్టార్ట్ అయ్యామండి. కృష్ణా నదికి డిండి అనేది ఉపనది. ఈ ఉపనది పైన రిజర్వాయర్ కట్టారు. ఈ dindireservoir నల్గొండ డిస్టిక్లో ఉంది. ఇలాంటి ప్లేసెస్లో చల్లగా గాలి వేస్తుంటే, లైట్గా తుంపెర్లు పడుతూ ఉంటుంటే, అక్కడ వేడిగా మొక్కజొన్న పొత్తులు కాల్చి ఉంటూ అమ్ముతారు కదండి. అలాంటి మొక్కజొన్న పొత్తులు తీసుకొని తింటుంటే సూపర్గా ఉంటుంది. ఎంత హాయిగా ఉంటుంది చెప్పండి.
అలా మేము dindireservoir దాటి కొంచెం ముందుకు వెళ్ళాక శ్రీ సాయి ఫ్యామిలీ రెస్టారెంట్ అని కనిపించిందండి. అక్కడ పబ్లిక్ చాలా కనిపింది కనిపించేసరికి మేము టిఫిన్ చేద్దామని అక్కడ ఆగాము.
ఈ రూట్ నుంచి శ్రీశైలంకి వెళ్ళే వాళ్ళు కానీ, శ్రీశైలం నుంచి రిటర్న్ వచ్చే వాళ్ళు కూడా అందరు అక్కడే టిఫిన్ చేస్తున్నారండి. సరే, పబ్లిక్ ఎక్కువగా ఉంటుంది కదా, టేస్ట్గా ఉంటుంది కానీ మేము కూడా అక్కడే ఆగాము. ఆ రోజంతా క్లైమేట్ సన్నగా వర్షం పడుతూనే ఉందండి. అలా ఓపెన్ ప్లేస్లో టిఫిన్స్ పెట్టేసరికి అక్కడ పూరి ఉండదండి. ఆ పూరి వాటర్ ఆయిల్లో వాటర్ పడతానే ఉన్నాయి, చిటపట చిటపట ఎగురుతా ఎగురుతానే ఉన్నాయి.
తినకుండా చెప్పినావుగా బాగాలేదని. అయ్యయ్యో మీద పడిపోయింది జరైతే ఈ లత వల్ల అంత కష్టమే. అది చూడు, అది చూడు, అది తినకుండా చూడు, వీడియోలు తీస్తుందని.
దోశ అయితే అస్సలు బాగాలేదండి, ఇడ్లీ కొంచెం బెటర్ ఉంది. శ్రీశైలం ఎలా రీచ్ అవ్వాలి, ఎక్కడ స్టే చేయాలి అనేది మాత్రం ఈ వీడియోలో చూస్తామండి.
Use and throw plates, glasses, Kurkure, biscuit, chocolate. Any single use plastic not allowed in Shamshabad.
First Srisailam ఎలా రీచ్ అవ్వాలనేది చూద్దాం. ఫస్ట్ అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే శ్రీశైలంకు రైల్వే స్టేషన్ లేదు. ఓన్లీ బస్ are own వెహికల్లోనే శ్రీశైలం వెళ్ళాలి. శ్రీశైలంకు దగ్గరలో ఉన్న railway station Markapur railway station మాత్రమే.
సో
బస్ అయితే డైరెక్ట్గా శ్రీశైలం చేరుకోవచ్చు. మేమైతే ఓన్ వెహికల్లో వెళ్ళాము. ఎలా వెళ్ళినా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే శ్రీశైలం అనేది దట్టమైన అడవుల్లో ఉన్న ఊరు.
ఆరు.
రోజు క్లైమేట్ అయితే చాలా బాగుందండి. లైట్గా వర్షం పడుతూ ఉంటే అలా ఫారెస్ట్ ఏరియాలో పోతూ ఉంటే సూపర్గా అనిపిస్తుంది. నేచర్ని ఇష్టపడే వాళ్ళు మాత్రం బాగా ఎంజాయ్ చేశారండి ఈ శ్రీశైలం ట్రిప్ను మాత్రం. ఇదంతా ఫారెస్ట్ ఏరియా కాబట్టి అక్కడ దిగేసి ఫోటోలు దిగడం ఇవేమీ చేయకూడదు. కాకపోతే కొంచెంమంది దిగేటోళ్ళు దిగుతున్నారు, కానీ అది ఎవరిష్టం వాళ్ళది. మేమైతే ఎక్కడా దిగలేదండి అస్సలు. అలా కార్లో వెళ్తూ విండోలోంచి నేచర్ని చూస్తూ ఎంజాయ్ చేస్తూ ట్రిప్ని ఎంజాయ్ చేసాం మేమైతే. దగ్గర దగ్గర రెండు గంటలు ఘాట్ రోడ్డు వెళ్లాల్సి ఉంటుంది ఈ రూట్లో. నైట్ నైన్ నుండి మార్నింగ్ సిక్స్ వరకు వెహికల్స్ ఎవ్వరు ఈ రోడ్లోనే ఎలో చేయరండి వెహికల్స్ని. మీరు ఏ టైంలో స్టార్ట్ అయినా నైట్ నైన్కి వెహికల్స్ ఆపేస్తారు. ముఖ్యంగా ఓన్ వెహికల్స్లో వచ్చే వాళ్ళు గుర్తు పెట్టుకొని ప్లాన్ చేసుకోవాలి ఇవంతా కూడా. అప్పటికే వర్షాలు పడి నాలుగైదు రోజులు అయ్యేసరికండి శ్రీశైలం ఘాట్ రోడ్లో కొండ చర్యలు విరిగి పడ్డాయని ఇన్ఫర్మేషన్ వచ్చింది. కాకపోతే ఏమన్నా మా ట్రిప్ ఏమైనా క్యాన్సిల్ అవుతుందేమో అని అనుకున్నాం, కానీ ఒకటి రెండే అని చెప్పారు. తర్వాత అందువల్ల మేము స్టార్ట్ అయిపోయాము. బాగా వర్షాలు పడడం వల్ల వాటర్ ఫ్లో ఎక్కువైపోయి మేము వెళ్ళే టైంకి మంచిగా శ్రీశైలం గేట్లు కూడా అన్నీ ఓపెన్ చేశారండి. అది చూస్తూ బాగా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళాము. అప్పుడు జెన్కో కాలనీ కూడా వచ్చేసింది అక్కడ. అక్కడి నుంచి శ్రీశైలము ఈజీగా ఒక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుందండి. ఆర్టీసీ బస్సులు అన్నీ కూడా ఆ టైంకి తగ్గట్టే ఉంటాయి కదా. అంటే ఘాట్ రోడ్లో వెహికల్స్ వెహికల్ ఎలో చేయరు కాబట్టి దానికి తగ్గట్టు టైమింగ్స్లోనే ఉంటాయి.
అయిపోయినాయి ఏమి water.
Almost ghat road two hours పైనే ఉంటుందండి శ్రీశైలంకి. ఈ శ్రీశైలంలో గేట్ల ద్వారా వదిలిన కృష్ణమ్మ పరవళ్ళు తొక్కుతూ నాగార్జున సాగర్ డ్యామ్కు చేరుతుంది. నాగార్జున సాగర్ డ్యామ్ ద్వారా విజయవాడ చేరుతుంది. అక్కడ ప్రకాశం బ్యారేజ్ గేట్ల ద్వారా బంగాళాఖాతంలో కలుస్తుంది ఈ కృష్ణమ్మ.
రెండు రెండు మందామా? ఒకటే చెప్పాం.
ఒకటి చూద్దాం, బాగుంటే ఇంకోటి చెప్తాం.
బాగుంటుంది, బాగానే ఉంటాయి.
బాగుంటుందా? రెండు చెప్పనా మరి?
ఒకటి కానీ కొంచెం
ఒకటి కాదు కాదు ఏముంది?
ట్వంటీనేగమ్మా.
ఏ భరత్
దేనికైనా వాడుకుంటారు.
టూ అవర్స్ ఘాట్ రోడ్ అని చెప్పా కదా, ఈ టూ అవర్స్ ఘాట్ రోడ్లో శ్రీశైలం డ్యాము చూడడానికి చాలా వ్యూ పాయింట్స్ ఉంటాయి. మనకు నచ్చిన ప్లేస్లో దగ్గర నుంచి దూరం నుంచి అలా చూస్తూ వెళ్ళిపోవచ్చు.
చల్లగా ఉన్నాయి చూడు వాటర్.
వింటుంది కదా, బాగుంది.
అలా అన్ని వ్యూ పాయింట్స్ చూస్తూ ఎంజాయ్ చేస్తూ మొత్తానికైతే శ్రీశైలం రీచ్ అయిపోయామండి. అలా జ్యోతిర్లింగం మరియు శక్తిపీఠమైన శ్రీశైలం దగ్గరికి వచ్చేసాము మనము. స్వామి దర్శన భాగ్యం కలిగిస్తున్నందుకు చాలా సంతోషంతో స్వామివారికి మనసులోనే దండం పెట్టుకున్నానండి నేనైతే. అలానే కొంత దూరం ముందుకెళ్ళగానే శ్రీశైలం క్షేత్రపాలకుడైన శ్రీ బయలు వీరభద్ర స్వామి వారి విగ్రహం కూడా కనపడుతుందండి మనకు. శ్రీశైలంలో ఏపీ టూరిజం హోటల్ ఉంటుందండి, అది ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. అలా కాకుండా
శ్రీశైలంలో చాలా టెంపుల్కి సంబంధించిన సత్రాలు ఉంటాయండి. కాకపోతే ఏది ఆన్లైన్ చేసుకోవడానికి వీలు ఉండదు. అక్కడ ఓన్లీ ఒక గంగా సదన్ మాత్రం ఆన్లైన్ బుకింగ్ ఉందని చెప్పారు. మేమైతే తెలిసిన వాళ్ళ ద్వారా గంగా సదన్లో రూమ్ బుక్ చేసుకున్నామండి.
మనకు టెంపుల్ గురించి.
మేము ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా ఈ రిసెప్షన్లో అడిగితే వాళ్ళన్నీ చెప్తారండి. ఈ గంగా సదన్ అనేది మాత్రము టెంపుల్కి చాలా నియర్ బై వాకబుల్ డిస్టెన్స్లోనే ఉందండి. మేము అందుకే ఈ గంగా సదన్లోనే రూమ్ బుక్ చేసుకున్నాము. మేము ఫస్ట్ ఫ్లోర్లో బుక్ చేసుకున్నాము. పైనుంచి అంటే వ్యూ పాయింట్ సూపర్గా ఉంటుందండి. మేము శ్రీశైలం రీచ్ అయ్యేసరికి ఆల్మోస్ట్ వన్ థర్టీ టూ అయిపోయిందండి. గంగా సదన్ పక్కనే అపూర్వ రెస్టారెంట్ అని కనిపిస్తే దాంట్లోకి వెళ్ళి లంచ్ తిన్నామండి. మేమైతే సింపుల్గా బాగానే ఉంది. మేము ఎప్పుడు కూడా ఏ పుణ్యక్షేత్రానికి వెళ్ళినా టెంపుల్ దగ్గరలో ఉన్నదే రూమ్ తీసుకుంటామండి. ఎందుకంటే మనం కన్వీనియంట్గా వచ్చింది రూమ్లో కూర్చోడానికి కాదు కదా, వెళ్ళి అక్కడ ఉన్న ప్లేసెస్ అన్నీ చూసుకొని రావచ్చు కదా, అదైతే కంఫర్ట్గా ఉంటుంది కదా దగ్గర ఉంటే అన్నట్టు అలా ప్లాన్ చేసుకుంటాము. అలా మేము లంచ్ చేసేసి రూమ్కి వెళ్ళి మళ్ళీ ఒకసారి స్నానాలు చేసేసి శ్రీశైలంలో ఏం ప్లేసెస్ ఉన్నాయో చూద్దామని ఇక బయలుదేరామండి. మళ్ళీ అవుట్ బయటకు వచ్చేసాము. ఇక శ్రీశైలం చూడాల్సిన ప్లేసులు చాలా ఉన్నాయి, అవన్నీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. తప్పకుండా వీడియోని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేచర్ని ఇష్టపడే వాళ్ళందరూ శ్రీశైలం తప్పకుండా వెళ్ళండి. ఈ రైనీ సీజన్లో వెళ్తే ఇంకా బాగుంటుంది శ్రీశైలం. శ్రీశైలం నేచర్తో పాటు ఆ శ్రీశైలం మల్లికార్జున స్వామి దర్శనం కూడా చేసుకోవచ్చు.